హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటి అంటే చూస్తున్నారు కదా, చామంతి మొక్కలన్నీ ఇలా అయితే అంట్లు కట్టుకొని రెడీగా పెట్టుకున్నాను. ఇంకా స్టార్ట్ అయిపోతుంది కదా చామంతి పూత అనేది, ఇంకా స్టార్ట్ అవుతుంది కదా. అయితే ఇగోండి ఇలా అన్నీ పెట్టుకున్నాను. ఇది చూస్తున్నారు కదా, ఇది మందారంలో ఇది ఒక కలర్లో అవుతుంది. ఇదిగోండి ఇలా కనకాంబరం, ఇది చూస్తున్నారు కదా. ఇదిగోండి ఇలా ఇదిగోండి, ఇదైతే లిల్లీ బాగా అయింది, గులాబీలు. ఇదిగోండి ఇవి ఎర్ర ముద్ద మందారం. ఇదిగోండి ఇక్కడ కూడా గులాబీలు ఉన్నాయి. విరజ చూసారా ఎంత బాగా అయింది కదా, గుత్తి పూలు. ఈ మధ్య వర్షాలు పడడం బాగా మొక్కలన్నీ పుంజుకున్నాయి అన్నమాట బాగా. ఈ చామంతి అయితే రెడ్ కలర్లో సూపర్ పూస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ట్రై చేయండి, కామెంట్ చేయండి. Watch our channel Keerthi creatives.